మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ కరోనా మహమ్మారి విజృంభిస్తుంది. మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్, అందులో మన RAJAHMUNDRY నగరంలో కూడా ప్రవేశించింది. ఈ లాక్డౌన్ వల్ల అనేక మంది పేద ప్రజలు ఆహారం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారిని దృష్టిలో పెట్టుకుని మరి వ్యాపార కాలనీలో ఈరోజు మన సూర్యచంద్రరావు గారు, వారి సతీమణి మరి కిల్లి పద్మావతి గారు మానవతా దృష్టితో వాళ్ళకి ఎగ్స్, అరటిపండ్లు వాళ్ళకి సప్లై చేయడం జరిగింది. మరి ఇలాంటి దాతలు ముందుకొచ్చి ఆదుకున్నట్టయితే కొంతమంది పేద ప్రజలు బయటపడటానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా నా ప్రజలకు మనవి ఏంటంటే, మరి ప్రభుత్వ పరంగా మరి గైడ్ లైన్స్ ఇచ్చారు. డిస్టెన్స్, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అలాగే హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీగా కూడా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, బయటకు వచ్చిన శానిటైజర్స్ ఉపయోగించమని చెప్తున్నారు. అలాగే మాస్క్ కంపల్సరీగా మాస్కులు కూడా అందరూ ధరించాలని మనవి చేస్తున్నాను. సెలవు.